మీరంతా మా ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా thanks.
బావో, ఇదే జాగ్రత్త బావో, ఈ కార్లేంటి, ట్రాఫిక్ ఏంటి నాయను,
గుద్దేస్తాడేంటి? జాగ్రత్త జాగ్రత్త బాబు. అయ్యి బాబాయ్, ఈ హైదరాబాద్ ఏంటి బాబు ఇలా సచ్చిందే? మన ఊళ్ళో కేకేస్తే చాలు పొలమండి వచ్చేస్తారు. ఇక్కడ మనం సచ్చినా పట్టించుకునే నాదుడే లేడు. ఇంత పెద్ద సిటీలో మీ ఏదో మా అమ్మాయిలు ఎక్కడ అమ్మేశాడు?
చెప్పు తీసుకు కొడతా. ఇంకోసారి మా వాడు మీ అమ్మాయిని అమ్మేశాడు అని అన్నావు అనుకో, నిన్ను హుస్సేన్ సాగర్లో తోసేస్తా.
ఆహా, తోహెత్తి ఊరుకున్నారండి. పూరి జగన్నాథ్, రాజమౌళి, వి వినాయక్ వాళ్ళందరూ మా ఊరోళ్ళే. వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు తెలుసా?
అయితే ఏం పీకుతారే? మా ఊరాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా?
ఎంతమంది ఉన్నారండి?
జక్కంపూడి రామ్మోహన్ రావు, మాగంటి బాబు, గంటా మురళి, బొత్స సత్యనారాయణ, ఇంకా బోల్డ్ మంది ఉన్నారు.
అయితే మీది పొలిటికల్ ఫీల్డ్, మాది సినిమా ఫీల్డ్. అయ్య బాబాయ్,
పొలిటికల్ అంటే పవర్ఫుల్.
Bye. Hey village persons, come on come on come on. Hi, మీరు హైదరాబాద్ చూడ్డానికి వచ్చారా?
ఓయ్ లేదు, నిన్ను చూడటానికి వచ్చాం.
మరి లేకపోతే ఏంటండి, నేను మా అమ్మాయిని ఈయన వాళ్ళ అబ్బాయిని చూడడానికి వచ్చాం.
ఓకే ఓకే, మీరు హైదరాబాద్ ని చూసారు కదా, హైదరాబాద్ మీద మీ ఫీలింగ్స్ చెప్తారా?
నేను చెప్పేదంతా మీ టీవీలో హైదరాబాద్ మొత్తం చూస్తారా?
యా.
చూస్తారా ఏంట్రా? ఈ టీవీలో వచ్చాకగా మన పెళ్ళాలు మన కూడెట్టడం మానేసి టీవీలకు అతుకు దొబ్బింది.
అవును, ఏది ఎలాగి?
గట్టిగా మాట్లాడే.
ఓరే పండు సన్నా సెదవా, నువ్వింత ఎదవన్నారు ఎదవని తెలియక నా కూతుర్ని చేశాడ్రా.
కెమెరా
ఒరే నా కూతుర్ని ఏం చేసావురా?
క్లోజ్గా రా.
నా కూతురికి ఏమన్నా జరిగిందో మా పూరి జగన్నాథ్తో చెప్పి నీ మీద సినిమా తీయించేస్తాను ఎదవా.
Slightly back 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 back.
బొంద తీయించావులే బొంద. ఉషై పద్మావతే కోడలు పిల్ల, ఏనాడు పొలిమేర దాటడం కూడా తెలవన్న కొడుకుని ఈ హైదరాబాదు తీసుకొచ్చి ఎన్ని బాధలు పెడుతున్నావో, ఎన్ని చోట్ల తిప్పుతున్నావో, ఎన్ని కష్టాలు పడుతున్నాడు.
Off చేయి.
ఉషై, ఇది చూసిన వెంటనే నువ్వు ఎక్కడున్నా బయటికి రా, లేకపోతే మా జక్కంపూడితో చెప్పి నిన్ను బొక్కలో తోయిస్తా.
నా కూతుర్ని ఏమన్నా అన్నావంటే నీ కాళ్ళు చేతులు ఇరిచేస్తా.
నా కొడుకునేమన్నా అన్నావంటే నీ నాలుగు కోస్తా.
ఏంటి నువ్వు కోసేది?
Excuse me,
ఏ నువ్వు ఉండవే,
నువ్వు వెళ్ళవమ్మా.
excuse me, మీ గొడవ ఆపుతారా?
త్వర సుంచా.
ఆ మైక్ ఇవ్వండి.
ఏ నువ్వు ఉండవే,
అసలు నీలాంటి ఎదవతో రావటం నాది బుద్ధి తక్కువ.
నీలాంటి సుంచగాడితో రావడం నాది బుద్ధి తక్కువ.
ఏం నువ్వు మాట్లాడేది?
Stop it.
ఏ
మీలాంటి వాళ్ళ దగ్గర ఇంటర్వ్యూ తీసుకోవడం నాది బుద్ధి తక్కువ. Country fellows.
ఇదిగో పిల్ల,
ఓ పిల్ల, ఏ ఆగవే. అరే ఓ పిల్ల, ఓ పిల్ల.
ఇదిగో పిల్ల, పిల్ల
అదేంటి బావా పిలుస్తున్నా వినిపించుకోకుండా అలా పారిపోతుంది?
మనం అంటే భయపడిపోయింది.
అంతే అయి ఉంటుంది. అవును, ఏ ఛానల్లో ఎన్నింటికేసే చెప్పకుండా వెళ్ళిపోయిందేంటి?
అవును, మన ఊరోళ్ళకి ఫోన్ చేసి చూడమని చెప్తాం కదా అన్నాడు బాబాయ్.
అవును రోయ్,
ఆకలేస్తుంది, ఏమన్నా తిందాం బావా.
అవునురా, నాకు కూడా వేస్తుంది. పదో తిందాం.
లాయర్ల దిష్టి, పోలీసుల దిష్టి, జడ్జీల దిష్టి, ఏ దిష్టి నీ మీద పడకూడదు. తూ తూ తూ, ఏ తీసుకెళ్ళరా, క్షేమంగా వెళ్ళిరా.
నాయన పండు, ఆశీర్వాదం తీసుకో బాబా, ఆయుధం అందిస్తాను.
కాళ్ళ మీద ఇప్పుడు మా నాన్నకి ఆ తిమ్మిరి ఎక్కువ.
మీ సిస్టర్ కూడానా?
అల్లరి దొంగవై, చిల్లరి దొంగవై, టక్కరి దొంగవై, నాలాగ పెద్ద గజ దొంగవై కలకాలం వర్ధిల్లు నాయన. లే లే బాబు,
లేచి అరగంట అయింది.
శీఘ్రమేవ పరసు ప్రాప్తి రస్.
మహాప్రసాదం.
పద.
All the best.
సంతోషం. అమ్మో బ్లేడు.
చట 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 పట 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 పట. పరసు కోసుకురారా అంటాడు, పిర్రకొస్తావా? పగలు రాత్రి కట్టపడి నేను దొంగ అడవి దొంగ వీరప్పనికే ట్రైనింగ్ ఇచ్చిన చేతులు రాయివి.
ఆయన నిజం చేస్తావా? ఓ అని అరవమాక. ఈ అరుపులు కర్ణాటక తమిళనాడు వాళ్ళు విన్నారనుకో, నిన్ను గాలి చంపడానికి మిలిటరీ వాళ్ళు పంపుతారు.
అది కాదు నానా, దగ్గరుండి దొంగతనం ఎలా చేయాలో చూపిస్తాయి కదా. కొత్త వాడికి ఈ వెదవనిచ్చి ప్రాక్టికల్స్ కి పంపిస్తే ఏం తెలుస్తుంది? నువ్వు చూపించు, అతని సత్తా చాటుతాడు.
నువ్వు కంగారు పడుకో, ఆ సింగిల్ మీనింగ్.
సరే, మా బేబీ చెప్పింది కాబట్టి నా సైడ్ నుంచి నీకు ఛాన్స్ ఇస్తాను.
పదండి.
ఆగు, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తే బొక్క పగులు చీకటాన్ని. కమాన్ జంప్.
ఏమైంది?
గోడ దూకి 10 ఏళ్ళయింది. సర్వీస్ తప్పి మోకాలు పట్టేసింది.
కాలు ఒకటే కదా?
కాలు ఒకటే.
పుత్తూరు తెల్లిన రాసుకొని ఓ టీ తాగితే తగ్గిపోతుంది.
తమరు మూసుకోండి, మాకిక్కడ మండుతోంది. నడు, ముందు వంటిల్లు సర్దేద్దాం.
అట్టగే.
వంటిల్లు అయిపోయింది, ఇంకా ఆలు సర్దేద్దాం.
టడంగ్ టడంగ్ టడంగ్.
ఆ సౌండ్లేంటి?
సినిమాలో దొంగలు వెళ్తుంటే బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఇలాగే ఉంటది.
ఆహా, వాళ్ళు లేస్తే మన కొట్టే సౌండ్ ఇంకా బాగా వస్తుంది. మూసుకుని రా. ఆహా, ఎంత బ్రహ్మాండంగా సర్దింది ఇల్లు. మా ఇల్లాలు అందుకే అన్నారు ఇల్లు చూసి ఇల్లాల్ని చూడు అని.
ఆవిడ ఆ రూమ్ లో ఉన్నట్టుంది, వెళ్ళి చూసొద్దామా?
వద్దు, వెళ్ళేటప్పుడు లేపి ఫోటోలు దిగుతా.
దిగుతా.
లేకపోతే సరే. సత్తు సామాను.
ఓ పిల్ల
చూసావా, సమయస్ఫూర్తి సమయానికి ఉపయోగించాలి.
నాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి.
తీసుకో.
పిల్లలు, పెద్ద పిల్లి చిన్న పిల్లి.
నేను బతికిపోయాను.
గురుగారు గోటం పడుతుంది.
వేడి తక్కువగానే ఉందిగా నాన్న.
మంట ఎక్కువగానే ఉందమ్మా.
ఎదురుగా యమకింకరుడు.
అతను మన పండు నాన్న.
ఆడు పండో కాయో కాదమ్మా, నా పాలిటి యమకింకరుడు. పంపించే, నేను ప్రాణాలతో ఉండాలంటే ఆడు ఇక్కడ ఉండకూడదు.
అలా అంటే ఎలా నాన్న? అతను మాత్రం ఎక్కడికి పోతాడు? పొరపాట్లనేవి ఎవరికి జరగవు.
పొరపాట్ల ఆడు చేసే పొరపాట్లు నా గుండెల్లో గుణపాలై దిగుతున్నాయి తల్లి.
పొద్దుస్తమానం ఇంట్లో కూర్చొని ట్రైనింగ్ ఇవ్వడం కాదు, అప్పుడప్పుడు ఇలా బయటకు వస్తేనే మేము పడే కష్టాలేంటో తెలుస్తాయి.
నాయన కోట్లు అనవసరంగా నన్ను హంతకుండా చేయకురా.
అయ్యా గంగులు, సీన్ లేదులే.
ఆయన తీసుకొచ్చింది ఈడేగా, రేపు ఆడితో పాటు ఇండు కూడా పంపు దోలతీరు.
అబ్బా పోతాం.
పండు, అసలు నీకేం వచ్చు?
అంటే ఊళ్ళో మనకి పేకాట్లో పెద్ద పేరుందండి. మనం ఆశ అంటే ఆశ అండి, కేసు అంటే కేసు.
కేసా?
అదే ఆశ అంటే ఆశ అండి, రాణి అంటే రాణి అండి.
ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా. ఇవి తీసుకో, వెళ్ళండి రా. మీతో పాటు ఆ బోస్ గాని కూడా తీసుకెళ్ళండి. వెళ్ళు, ఎంత గెలుచుకొస్తావో గెలుచుకురా.
పదండి.
బేబీ, అన్ని ఇంట్లో ఉంచుకోవడమే పెద్ద బొక్క అనుకుంటే తొక్కలో 25,000 ఇచ్చి పంపిస్తావా?
నాన్న, ఎవరికైనా అవకాశం ఇస్తేనేగా వాళ్ళ పనితనం ఏంటో మనకు తెలిసేది.
పనితనం?
నువ్వు కంగారు పడకు, తను చెప్పింది సింగిల్ మీనింగ్. Okay cool.
దొంగల్ని పట్టుకోవడంలో పోలీసులు. అయ్యి బాబు, దొంగలేమో.
దొంగలింటికి దొంగలు ఎందుకు వస్తారా?
అయ్యో, షూ, షూ, షూ. ఏంట్రా, ఏంటి అవుతారు? ఏమైంది? ఏం జరిగింది?
ఆడమ్మ గడుపు మాడ ఆడిదేవే అంటే అక్కో ఒక్క ముక్క కలిసి రాలేదు.
డబ్బే కాక ఆటకి కూడా చొప్పున బట్టలు కూడా ఇచ్చాడక్క.
చెడ్డి దాకా చెడ్డీల మీద వెళ్ళలేవరా బాబు అని కాళ్ళు పట్టుకుంటే ఇదేనా మిల్చాడే అక్కో.
లేకపోతే దిగంబర అవతారం ఎత్తి రావాల్సి వచ్చేది అక్కో.
ఆపండి, ఏడు ఆపండి.
పగులుద్దని నేను ముందే చెప్పానా?
షూ, నాన్న నువ్వు ఆపు. షూ. ఏడతను?
ఆగు. కాలు లోపల పెట్టావంటే తెగ నరుకుతా. మర్యాదగా అట్నుంచట్టే బయటికి పో.
పండు, నువ్వు లోపలరా.
బేబీ,
అతను ఇక్కడే ఉంటాడు. అవును.
కొట్టేసిన పర్సు నుంచి 10 రూపాయలు తీస్తే ఒప్పుకోవు.
కొట్టుకొచ్చిన గొలుసులో చిన్న మూవ పోయినా ఒప్పుకోవు.
దోచేసిన ఇంట్లో ఒక చెంపు వదిలేసి వచ్చి ఒప్పుకోవు.
దేనికి కోవు? కానీ అతని విషయంలో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావో మాకు సమాధానం కావాలి.
ఆపండి. నేను అతన్ని ఇష్టపడుతున్నాను. I love you Pandu.
Baby, గజ దొంగ జగ్గు, పాండు, రంగ, బిల్ల, సోములు, నాగులు, ఈ గంగులు పుట్టిన వంశంలో పుట్టి ఆఫ్టర్ ఆల్ జేబులు కూడా కత్తిరించడం చేతకాని వాడి చేత తాళి కట్టించుకుంటావా?
ఇది రాంగ్ మీనింగే.
వాళ్ళు నీకేం నచ్చింది?
నిజాయితీ. 25,000 ఇచ్చి పేకాటకు పంపిస్తే ఓడి తిరిగొచ్చాడే కాని వీళ్ళ కన్ను గప్పి పారిపోలేదు.
ఇదా?
అంతేకాదు, మన దొంగల ఫ్యామిలీలో పండు నాకు గంజాయి వనంలో తులసి మొక్కలా అనిపించాడు. మొదటి నుంచి అతని మీద ఉన్న ఫీలింగ్స్ రాను రాను ప్రేమగా మారాయి. అంతేకాకుండా
చాలు, ఇప్పటికే చాలా లెంగ్త్ చెప్పావు. అయినా నీ ప్రేమకు నేను ఒప్పుకోను.
ప్రేమను ఒప్పుకోపోవచ్చు, కానీ పెళ్లి ఒప్పుకోవాలి.
హలో, ఆయన ఒప్పుకోనా? నేను ఒప్పుకోను.
ఏ, నాకేం తక్కువ? అందంగా లేనా?
అందంగానే ఉన్నావు. అందమైన అమ్మాయిలు అందరూ ఇష్టపడతారు, కానీ ఎంత అందంగా ఉన్నా దొంగలను ఇష్టపడరు. నువ్వే అన్నావుగా గంజాయి వనంలో తులసి మొక్కని.
ఓ, అయితే అదా నీ ప్రాబ్లం.